పల్నాడు జిల్లా గురజాల పట్టణంలో గ్రామదేవత పాతపాటేశ్వరి అమ్మవారి దేవస్థానంలో చోరీ జరిగింది. అమ్మవారి ఆలయంలో రెండు హుండీలను దుండగులు పగలగొట్టి నగదుతో పరారీ అయ్యారు. సుమారు 70,000 రూపాయల కానుకలు చోరీకి గురైనట్లు ఆలయ ఈవో పూర్ణచంద్రరావు వెల్లడించారు. గురజాల పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నగదుని దొంగిలించినట్టు తెలుస్తుంది. ఉదయం మా స్వీపరు తాళం తీసుకొని శానిటేషన్ వర్క్ చేసుకోవడానికి చూసినప్పుడు అటెండర్కి ఫోన్ చేయడం జరిగింది. తలుపులు తాళాలు తీసినట్టు మాకు సమాచారం అందించారు. ఈలోపు ఈ సమాచారం అందుకున్న వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ వారికి నేను ఓవరాల్గా సమాచారం అందించాను. వాళ్ళు కూడా వచ్చి చూడటం జరిగింది. అయితే మాకు అన్ని సీసీ క్యామ్స్ ఉన్నాయి. చుట్టుపక్కల అంతా కూడా అన్ని షాపుల్లో కూడా సీసీ క్యామ్స్ ఉన్నాయి. కొద్దిగా వీళ్ళు హ్యాబిచువల్ అఫెండర్స్ లాగా కనపడుతుంది. వీటిలో మనకు సుమారుగా మేము 12వ నెల 16వ తారీఖు మేము హుండీ ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు ఒక 8 నెలల నుండి మేము హుండీ ఓపెన్ చేయలేదు. నగదైతే పోయినట్టు అనిపిస్తుంది. కేవలం కాయిన్స్ వరకే ఉన్నాయి ఈ రెండు హుండీలు కూడా. ఈ రెండు హుండీలు కూడా పూర్తిగా తాళాలు, అలాగే లోపల ఇన్సైడ్ తాళాలు కూడా బ్రేక్ చేయడం జరిగింది. నగదుని దొంగిలి.